మనం తప్పక చేసుకోవాల్సినవి ఆధార్ అప్డేట్. 10 సంవత్సరాల నుండి ఎటువంటి అప్డేట్ చేసుకున్నట్లయితే, ఆధార్ కార్డులో ఎలాంటి మార్పులు చేసుకున్నట్లయితే వెంటనే ఆధార్ కార్డుని, ఆధార్ని అప్డేట్ చేసుకోవాలి. ఓకే, ఇదివరకు ఎలాంటి date of birth, address, photos ఎలాంటి మనం అప్డేట్ చేసుకోకపోతే, 10 ఇయర్స్ నుండి ఆధార్ని ఎలాంటి అప్డేట్ చేసుకోకపోతే, మార్పులు చేసుకోకపోతే దానిని ఒకసారి మనం అప్డేట్ చేసుకోవాలి ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి. దానికి కావాల్సినవి మీ యొక్క PAN card, voter card, మా బ్యాంక్ పాస్బుక్ ఇవి తీసుకెళ్ళండి. ఎలక్ట్రిసిటీ బిల్స్ ఇవి మీ ప్రూఫ్ గురించి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఆధార్ని అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ని అప్డేట్ చేసుకోకపోతే ఏమవుతుందంటే ఫ్యూచర్లో మనకు ప్రాబ్లము ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి ఆధార్ వచ్చేసి లింక్ అవుతూ ఉంటుంది. బ్యాంక్ అయినా, గ్యాస్కైనా, భూమి పాస్బుక్స్కైనా, దేనికైనా ఆధార్ లింక్ ఉంటుంది. కాబట్టి ఆధార్ని అప్డేట్ చేసుకోండి. బయోమెట్రిక్ టైంలో కూడా మనకు ప్రాబ్లం ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకే మనము ఆధార్ని అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్కి కావాల్సినవి voter ID card, PAN card, driving licence, passbook, bank passbook, electricity bills ఇలాంటివి ఏవైనా రెండు తీసుకొని వెళ్ళండి. మీ 10th memo. Okay, second వచ్చేసి PM Ayushman Bharat card, Aarogyasri card. అంతకుముందు మనకున్న ఆరోగ్యశ్రీ కార్డ్స్నే ఇప్పుడు ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ కార్డు కింద ఇచ్చేస్తున్నారు. సో దాన్ని కంపల్సరీ అందరూ ఇండివిజువల్గా ఒక్కొక్కరు తీసుకోవాలి. ఎందుకంటే అందులో బీమా అనేది ఉన్నది, మనకు రీయింబర్స్మెంట్స్ వస్తుంది. సో 5 లక్షల వరకు ఉన్నట్టుంది. ఒకసారి ప్రతి ఒక్కరూ ఆయుష్మాన్ భారత్ కార్డును తీసుకోండి. ఇది ఆరోగ్యశ్రీ కార్డు అనేది మనకు మన స్టేట్లో ఉండేది. ఇప్పుడు పిఎం ఆయుష్మాన్ భారత్ కార్డు అనేది ఇప్పుడు సెంట్రల్ వాళ్ళతో లింక్ అయ్యారు కాబట్టి సో మనకి ఎక్కువగా రీయింబర్స్మెంట్స్ ఉంటుంది. దాన్ని తీసుకోండి కంపల్సరీ. అందరూ కూడా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పిఎం ఆయుష్మాన్ భారత్ కార్డును తీసుకోండి. ఆన్లైన్ సెంటర్స్కి వెళ్ళి, మీ సేవా సెంటర్స్కి వెళ్ళి తీసుకోండి. థర్డ్ వచ్చేసి ఆధార్ పాన్ కార్డ్ లింక్. ఇక్కడ వచ్చేసి ఆధార్ కార్డ్ లింక్ వచ్చేసి ఆధార్ పాన్ కార్డ్ లింక్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే మన పాన్ కార్డ్ వచ్చేసి మనకు 50,000 తీసుకోవడానికి, దానికి ఎక్కువ మొత్తంలో అమౌంట్ ట్రాన్సాక్షన్ కావడానికి పాన్ కార్డ్ అనేది ఇప్పుడు అవసరం. సో బ్యాంక్లో Aadhaar card, PAN card link ఉండాలి కంపల్సరీ. సో ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి లేకపోతే మీ బ్యాంక్లోకి వెళ్ళి ఆధార్ పాన్ కార్డ్ లింక్ను చేసుకోండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ eKYC ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు ఇది. కానీ గ్యాస్ KYC అనేది వెంటనే చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీకు టైం దొరికినప్పుడు, సమయం దొరికినప్పుడు వెళ్ళి మీ యొక్క గ్యాస్ సెంటర్స్లోకి వెళ్ళి మీరు KYC అనేది ఇవ్వచ్చు. దీన్ని ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. దాని గురించి ప్రాసెస్ నేను భారత్ గ్యాస్ LPG gas అని ఒక వీడియో చేశాను, దాన్ని చూసుకుంటూ చేసుకోవచ్చు. ఇది మ్యాండేటరీ కాదని చెప్పారు, అంటే ఇదంతా అవసరమని చెప్పలేదు, కానీ చేసుకోవాలి. ఇంకోటి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ration card eKYC. Ration card eKYC అనేది కంపల్సరీ అందరూ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. రేషన్ కార్డులో ఉన్న ప్రతి మెంబరు ఈకేవైసీని చేసుకోవాలి. ఇది ఎక్కడ ఆన్లైన్ సెంటర్స్లో కాదు, ఇది మీకు ఎక్కడైతే బియ్యం ఇస్తున్నారో రేషన్ షాప్లోకి వెళ్ళి చేసుకోవాలి. రేషన్ షాప్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరూ వేలిముద్రలు వేయాలి. కంపల్సరీ eKYC అనేది చేసుకోవాలి. ఎందుకంటే దీనికి నాకు తెలిసి దీనికి లాస్ట్ డేట్ ఈ మంత్లోనే ఉందనుకుంటా. సో రేషన్ కార్డు eKYC అనేది ప్రతి ఒక్కరు చేసుకోవాలి. ఎందుకంటే మనకు బియ్యము, పప్పు అవన్నీ వస్తున్నాయి కాబట్టి eKYC అనేది కంపల్సరీ చేసుకోవాలి. రేషన్ కార్డు eKYC అనేది must, urgent, very very important thing ఇది. ఓకేనా? ఇలాంటి మరి ఇంపార్టెంట్ అప్డేట్స్ నేను చెప్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.